నాకు నేనే స్టార్, నాకు లేరు స్టారు, నాకు ఫ్యాన్స్ ఉన్నారు, నేను ఎవరికి ఫ్యాన్స్ కాదు అని చెప్పేసి నిన్న జాతీయ మీడియాలో సాక్షాత్తు telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. చట్టం తన పని తాను చేసుకుపోయింది, Allu Arjun ఇష్యూలో నా ఇన్వాల్వ్మెంట్ ఏమీ లేదు అని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్పినారు. ఏంటండి ఓవరాల్గా నిన్న Allu Arjun ఎపిసోడ్ని ఎట్లా చూస్తారు మీరు?
ఈ రేవంత్ రెడ్డి తన పబ్లిసిటీ కావాలి, నేషనల్ పబ్లిసిటీ కావాలి, నేషనల్లో తన గురించి రావాలి. ఆ చిన్న కక్కుర్తి కోసం, ఆ పబ్లిసిటీ కక్కుర్తి కోసం అని పరిపాలన ద్వారా, ప్రజల మన్ననల ద్వారా ప్రజలు దేశవ్యాప్తంగా తన పేరు మోగటానికన్నా కేసీఆర్ పరిపాలన ద్వారా, పోరాటం ద్వారా, ఒక ఉద్యమం ద్వారా దేశమంతా కేసీఆర్ కేసీఆర్ ఉంది. ఆ కేసీఆర్ స్థానంలో వచ్చిన వాడు ఊసులో లేనివాడు తంతే గారిబుట్టలు పడ్డట్టు వాళ్ళ కాళ్ళు పిసికి వాళ్ళ కాళ్ళ దగ్గర పడుకుని, సోనియా గాంధీ రాహుల్ గాంధీ కాళ్ళ దగ్గర పడుకుని వాళ్ళ కాళ్ళు పిసికి అయ్యాడు. కనుక ఇతనికి దేశవ్యాప్తంగా విలువ లేదు. ఏదో విలువ తెచ్చుకోవాలి, ఏదో తెచ్చుకోవాలి. కేసీఆరే కాదు దేశంతో పాపులర్ సీఎం telangana లో, నేను అంతకన్నా అవుతానన్న అవ్వాలన్న ఒక తపంతో ఒక ఏం చేయాలి, ఒక నేషనల్ స్టార్. అందుకనే ముందు సమంత ఒక నేషనల్ స్టార్ అమ్మాయి, ఆ అమ్మాయిని అలా చేయడం వల్ల అది బూమరాంగ్ అయింది. ప్రజలు చీ అంట మొదలెట్టారు. దరిద్రపు ఒక ఆడ మినిస్టరు అయ్యుండి కూడా ఆడపిల్లల విషయంలో ఇలా మాట్లాడతారు, దౌర్భాగ్యంగా చీ తూ అని ఉమ్మూశారు. ఇప్పుడు జాతీయ స్టారు ఇతను Allu Arjun ఒక టచ్ చేసామంటే మొత్తం నేషనల్ లెవెల్లో వెళ్ళిపోద్ది. అది ప్లాన్ వేసుకున్నాడు. అందుకని అరెస్ట్ చేయిస్తే, ఎందుకంటే ఆ మాట ఎందుకంటే ఈ అరెస్ట్లో ఎలాంటి నైతికత లేదు, ఇది ఎలా సబబు కాదు, రకరకాల విషయాలు చెప్తాను నేను. కనుక అతను పబ్లిసిటీ కోసం అరెస్ట్ చేశాడు అనే మాట ఎందుకు ఖచ్చితంగా గ్యారంటీగా పబ్లిసిటీ కోసం కాకపోతే ఎలాంటి వేరే కారణాలు లేవు. అతనికి ఏమి సంబంధం? ఇలాగూ అల్లర్లో చనిపోతే, ఇలాగ తొక్కిడిలో చనిపోతే ఇంతవరకు సందర్భం దేశంలో అనేక చోట్ల జరిగినాయి. కుంభమేళ అప్పుడు జరిగినాయి, ఇంకేదో మీటింగులు జరిగినాయి, ఇంకో పొలిటికల్ వీటిలో జరిగినాయి. వాళ్ళు చచ్చిపోతే ఎవరిని బాధ్యతలు చేశారు? మన తెలుగు రాష్ట్రం వరకే తీసుకుందాం. రాజమండ్రిలో పుష్కరాలు జరిగినాయి, 36 మంది చచ్చిపోయారు. ఎవరు కారకులు? అప్పుడు ఎవరు కారకులు అని చెప్పింది ప్రభుత్వం చట్టము. దానికి పర్మిషన్ ఇచ్చి, దాన్ని అక్కడ షూటింగ్ ఆర్గనైజేషన్ పర్మిషన్ ఇచ్చి వచ్చిన చంద్రబాబుది కాదు, షూటింగ్ చేస్తున్న వాళ్ళది కాదు, ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్. ఇంతమంది వస్తారని వాళ్ళు చేయరు. షూటింగ్ చేస్తూ ఉంటే కుంభమేళ దగ్గర షూటింగ్ చేస్తూ ఉంటే జనాలు రారు. ఈ సీట్ కామన్ సెన్స్ కదా, అది షూటింగ్ ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ ఉంటుంది అది అని వీళ్ళని తప్పించారు. వీళ్ళ సో ఒప్పుకుందాం, ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ కరెక్టే, వీళ్ళు ఎలా బాధ్యులు అవుతారని. మరి అదే కరెక్ట్ అన్నప్పుడు మరి ఇక్కడ Management failure, police failure. How can you arrest? ఇతను దోషిని ఎలా చేస్తారు? అల్లు అర్జున్కి ఏ సంబంధం? ఎలా ఒక నీ ఇంటికి ఒక గెస్ట్ వస్తా, ఒక విఐపి వస్తాడమ్మా, నీ ఇంటికి ఒక విఐపి వస్తాడు. ఆ విఐపి వస్తాడని తెలియగానే నువ్వేం చేస్తావు? ఆ విఐపి కావాల్సినట్టు నువ్వు అరేంజ్ చేస్తావు. నువ్వు అరేంజ్ చేస్తావా అలాగ? లేకపోతే విఐపీని మీరు వస్తున్నారు నా ఇంటికి, మీరు రెడీ చేసుకో, అన్నీ అరేంజ్, మీకు ఏమేం కావాలో మీరే అరేంజ్ చేసుకుని రండి అంటామా? నువ్వే కదా అరేంజ్ చేస్తావు. Simple as that. అతను థియేటర్కి వస్తున్నాడు, ఇది కొత్త కాదు. రామారావు గారి రోజుల నుంచి థియేటర్కి ఒక హీరో రావడం, రిలీజ్ అయిన రోజు రావడం జరుగుతున్న విషయమే, ఇవాళ కొత్త ఏమీ కాదు కదా. రాత్రిళ్ళు అంటారు, రాత్రిళ్ళు అనేది అది వేరే కారణం. రాత్రిళ్ళు అంటే రాత్రిళ్ళు మేలుకుని ఉండే సమాజం అయిపోయింది. నైట్ డ్యూటీలు ఇదివరకు 10 10 10 గతంలో మా చిన్న రోజులు అయితే 9 అయితే, ఇప్పుడు 12 అయితే, ఇప్పుడు 2 తెల్లారైతే కానీ పడుకోవట్ల. అంటే ఉద్యోగాలు అవ్వచ్చు, రకరకాల కారణాలు అవ్వచ్చు. సో నైట్ టైం పెట్టారు. అతనికే సంబంధం? పోలీసులు చూసుకోవాలి, మేనేజ్మెంట్ చూసుకోవాలి. 800 మంది టికెట్లు కొన్న వాళ్ళని లోపలికి పంపించకుండా బయటే ఉంచమని Allu Arjun చెప్పాడా? అది మేనేజ్మెంట్ ఫెయిల్యూర్, వాళ్ళు తీసుకున్న నిర్ణయం. పోలీసులకు లేటుగా ఇన్ఫార్మ్ చేయమని Allu Arjun చెప్పాడా? It is their failure. పోలీసులకు ఇన్ఫార్మ్ చేయటం మనం Allu Arjun యొక్క ఫ్యాన్స్ 3 రోజుల క్రితం చెప్పారు, Allu Arjun పర్సనల్ స్టాఫ్ 3 రోజుల క్రితం చెప్పారు, మేము ఇటు వస్తున్నాం అటు వస్తున్నాం చెప్పారు. అది ఇగ్నోర్ చేసింది పోలీసు. ఆయన చెప్పేది అంటే ఎక్కడికి వస్తున్నాడో ఆ థియేటర్ వాళ్ళు చెప్పాలి అని చెప్పి ఆగారు. సో థియేటర్ వాళ్ళు పంపించారు. పంపించిన వాళ్ళు పోలీసులు స్పందించరా? ఎందుకంటే ఫీజు కట్టలేదు అంటాడు. మొదటి రోజుకు ప్రెస్ మీట్లో ఆయన డబ్బులు కట్టాలి, డబ్బులు కట్టలేదు, మాకు ఇన్ఫర్మేషన్ లేటుగా వచ్చింది. So it is miserable failure of the management and miserable failure of the police. ఈ పోలీసు వాళ్ళ యొక్క దీన్ని కవర్ చేసుకోవటానికి, వాళ్ళ తప్పిదాన్ని కవర్ చేసుకోవటానికి చనిపోయారు కనుక ఆ చనిపోయిన దానికి వాళ్ళ తప్పిదాన్ని కవర్ చేసుకోవటానికి ఏదో ఒక సెలబ్రిటీని అరెస్ట్ చేస్తే వీళ్ళు ఏదో చించేశారు, ఆహా ఏం భయపడకుండా ఇలాంటి వాళ్ళని అరెస్ట్ చేశారు అని ఒక క్రెడిబిలిటీ వచ్చేస్తుందని ఒక అపోహతోటి ఈ దౌర్భాగ్య స్టెప్. దానికి రేవంత్ ఖచ్చితంగా, ఎందుకంటే ఆయన కావాలి పబ్లిక్. లేకపోతే అసలు రేవంత్ పేరు దేశం మొత్తం మీద మాట్లాడేవాడు. బీహార్లో ఎవరు మాట్లాడతారు రేవంత్ రెడ్డి గురించి? వెస్ట్ బెంగాల్లో ఎవరు మాట్లాడతారు రేవంత్ రెడ్డిని గురించి? కలకత్తాలో, హిమాచల్ ప్రదేశ్లో, గుజరాత్లో ఎవడయ్యా రేవంత్ రెడ్డి గురించి మాట్లాడేది? ఇవాళ మాట్లాడారు.
అంటే ఒక ఐకాన్
ఇవాళ ఇది ఒక అరెస్ట్, ఒక నేషనల్ స్టార్ని అరెస్ట్ చేసేటప్పటికి అన్ని ఛానల్స్లో, దేశం మొత్తం మీద అన్ని భాషల్లో అన్ని ఛానల్స్లో రేవంత్ రెడ్డి. ఇప్పుడు ఆయనకి తృప్తి, తన పేరు దేశం మొత్తం పోయింది.
ఈయనేమో కేసీఆర్ గారు దేశం ఆయన సీఎం అన్నప్పుడు దేశం మొత్తం చూసింది. ఎందుకు చూస్తే 14 ఏళ్ళ పోరాటం మీద ఆయన సీఎం అయ్యాడు. నువ్వేమో 10 నెలల కాళ్ళు పిసకటం ద్వారా ముఖ్యమంత్రి అయ్యావు. కనుక తేడా లేదు. ఆయనకు వచ్చిన క్రెడిబిలిటీ నీకెందుకు వస్తుంది?
అది కాదు సార్, ఒక ఐకాన్ నటుడు, ఒక జాతీయ స్టార్, ఒక పాన్ ఇండియా స్టార్, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి పేరు మర్చిపోవడం సబబేనా?
మర్చిపోవడానికి ఇది ఏ సడన్గా వచ్చినాడమ్మా, ఎందుకు గుర్తుంటుంది? ఇదేమన్నా పెద్ద చరిత్ర ఉందా ఆయనకి ఏమన్నా? రేవంత్ రెడ్డికి చరిత్ర, ప్రజాసేవ చేసి, ప్రజల ఉద్యమాలు చేసి, ప్రజల కోసం పోరాడి, ప్రజా సమస్యలు ఏదో తీర్చి ఏం లేదు కదా. congress సీఎం అంతే, congress సీఎంగా తను అంతే తప్పితే ఈయన పేరు ఏదో మా ఈ సామంత్ రెడ్డా లేకపోతే రవంత్ రెడ్డా, ఆయన భాషను బట్టి ఎవరికి గుర్తుంటుంది? ఇప్పుడు నేను రాజకీయాల్లో ఉన్నాను కనుక, రాజకీయ విశ్లేషకుగా ఉన్నాను కనుక ఆయన పేరు నాకు గుర్తుంటుంది.